నమస్కారం. కొద్ది రోజుల్లోనే జూలై ఇరవై ఒకటిన ఇరవై ఇరవై నాలుగు ఆషాఢ పౌర్ణిమ వస్తుంది. ఆషాఢ పౌర్ణిమ గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి అంటే ఆ రోజు గురు పూర్ణిమ. గురు పూర్ణిమలో అసలు గురువెవరు అనేది మనం ఆలోచించాలి. సరే, సనాతనవాదులు చెప్పేదాని ప్రకారం మనకు చదువు చెప్పిన గురువులను పాదపూజ చేసి వారి ఆశీర్వాదం తీసుకోవాలి అని చెప్తారు. అది మంచిదే, పెద్దలను గౌరవించటం మంచి పనే. కానీ అసలు ఆ గురు పూర్ణిమ ఎందుకు, ఎలా ఏర్పడింది? సంప్రదాయవాదులు చెప్పే దాని ప్రకారము గు అంటే అంధకారము, రు అంటే దాన్ని నిరోధించేది, తొలగించేది. గురు ఎవరు అంటే మనలో ఉన్న అంధకారాన్ని తొలగించేవారు గురువు. సంప్రదాయవాదులు, వైదిక మతస్థులు ఇట్లాంటివన్నీ బాగా చెప్పారు. తరువాత వారి పురాణాల్లో నుంచి అనేక శ్లోకాలు చదివి శివుడు పార్వతికి ఇన్ని శ్లోకాలలో ఇన్నిన్ని విషయాలు చెప్పాడు అనేది కూడా వల్లెవేస్తుంటారు. సరే, మనం ఆ లోతుల్లోకి పోవాల్సిన పని లేదు. ఎందుకంటే శివుడు ఎవరు, పార్వతి ఎవరు, వాళ్ళు ఏ కాలంలో జీవించారు అనే ప్రశ్నలకు వాళ్ళ దగ్గర జవాబు లేదు కాబట్టి వాళ్ళు వాటికి సమాధానాలు చెప్పలేరు. కల్పిత పాత్రలకు, కల్పించుకున్న దేవుళ్లకు భజనలు చేస్తూ బతికే వాళ్ళు, అట్లా విశ్వసిస్తున్న వాళ్ళు, వాళ్ళను విశ్వసించనీయండి, మనకు దానితో సంబంధం లేదు. కానీ వాస్తవంగా నిజాల వైపు వెళ్ళాలనుకుంటే హేతుబద్ధంగా వైజ్ఞానిక దృక్పథంతో విషయాన్ని విశ్లేషించాలనుకుంటే మనం తప్పకుండా చరిత్రలోకి వెళ్ళాలి, గత కాలంలోకి వెళ్ళాలి. గురు పూర్ణిమకు ఈ ఇప్పుడు మనం జరుపుకునే దానికి ఎట్లా మార్చబడింది? గురు పూర్ణిమ మనం జరుపుకునే గురు పూర్ణిమలాగా కాదు. ఒకప్పుడు అది బౌద్ధం నుంచి మనకు వచ్చింది. గురు పూర్ణిమ రోజు అంటే ఆషాఢ పౌర్ణమి రోజు ఈ దేశంలో ఒక గొప్ప విశేషం జరిగింది. ఏమిటి అది అంటే, బోధన అనేది ఆ రోజు ప్రారంభమైంది. జ్ఞానోదయం అయిన తర్వాత గౌతమ బుద్ధుడు మొట్టమొదటిసారి గురుస్థానంలో కూర్చుని తన శిష్యులకు జ్ఞానాన్ని ఉపదేశించాడు. ఆ రోజును, ఆ సంఘటనను గుర్తుపెట్టుకోవడానికి బౌద్ధులు గురు పూర్ణిమ, ధర్మచక్ పవత్తన్ అనే దినాన్ని వాళ్ళు ఏర్పరచుకున్నారు. అంటే మొట్టమొదటిసారి బోధన, ఉపదేశం అట్లాంటివన్నీ బుద్ధుడు ప్రారంభించాడు అని చెప్పటానికి వాళ్ళు దాన్ని జరుపుతున్నారు.
సరే, తర్వాత కాలంలో వైదికులు అనేక రకాలుగా మార్చుకుంటూ వచ్చారు. శిల్పాలు మార్చారు, ఆరామాలు మార్చారు, సాహిత్యం మార్చారు, అనేక రకాలుగా అన్నీ మార్చారు. అట్లాగే గురు పూర్ణిమ యొక్క భావాన్ని కూడా మార్చారు. అసలు గురు పూర్ణిమ ఆషాఢ పౌర్ణమి రోజు చేసేది ధమ్ చక్ పవత్తన్. ఆ రోజు గౌతమ బుద్ధుడు సారనాథులో తన శిష్యులను కూర్చోబెట్టుకుని గురుస్థానం నుంచి ఉపదేశించాడు, బోధన ప్రారంభించాడు. మీరు చూడండి, దాన్ని అనుసరించే మన భారతదేశంలోని స్కూళ్ళు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు అన్నీ జూన్ మాసంలోనే ప్రారంభమవుతున్నాయి. విద్యాభ్యాసం ప్రారంభమయ్యే అకాడమిక్ ఇయర్ ఆ నెలలోనే ప్రారంభమవుతుంది. మీరు విదేశాల్లో చూడండి, వాళ్ళ అకాడమిక్ ఇయర్ జనవరిలో ప్రారంభమవుతుంది, డిసెంబర్లో ముగుస్తుంది. మనది అలా కాదు. మనము బౌద్ధం నుంచి చాలా తీసుకున్నాము. ఆ ధర్మచక్రాన్ని మనం జెండా మీద పెట్టుకున్నాము. అట్లాగే ఈ గురు పూర్ణిమను కూడా తీసుకున్నాము. అయితే కాలగర్భంలో ఇవన్నీ మార్చి వేరే రకమైన అర్థాలు చెప్పి జనాల్ని డైవర్ట్ చేశారు. అది వేరే విషయం. అందువల్ల మనము గురు పూర్ణిమ అనగానే గౌతమ బుద్ధుణ్ణి ఎందుకు గుర్తు చేసుకోవాలి అంటే, నేను ఇందాకే చెప్పినట్టు ఆయన బోధనను, ఉపదేశాన్ని ఆ రోజు ప్రారంభించాడు. ఆయనను గురుస్థానం ఎవరిచ్చారయ్యా? ఎవరు? ప్రపంచం ఒప్పుకుంది. ఎందుకంటే ఆయన బోధనలు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకు వ్యాపించాయి. మీరు అటు ఉత్తరం చూడండి, China, Japan, Korea, Thailand, Nepal, Malaysia, అటు అరబ్ కంట్రీస్ వరకు, ఇరాక్, ఇరాన్ వరకు అప్పుడు ఆ కాలంలోనే ఆయన బోధనలు వ్యాపించాయి. దక్షిణాన శ్రీలంక వరకు, ఇటు బంగ్లాదేశ్ వరకు ఇంత విస్తృతంగా బోధనలు వ్యాపింపజేసిన మహనీయుడు మరెవరైనా ఉన్నారా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆయన బోధనలు ప్రపంచ భాషలన్నింటిలోకి వెళ్ళాయి, ప్రపంచ భాషల్లోకి అన్నింటికీ అనువాదమయ్యాయి. ఆ విషయం మనం గుర్తుపెట్టుకుంటే గురు పూర్ణిమలో గురువెవరు అనేది నిర్ధారణ జరుగుతుంది. గురు పూర్ణిమలో గౌతమ బుద్ధుడు, ఆయనకు జ్ఞానోదయమైంది. అయిన తర్వాత సారనాథులో మొదటిసారి బోధన చేశాడు. ఇంకొక విషయం, జ్ఞానోదయం అనగానే మన సంప్రదాయవాదులు, మనకు సినిమా వాళ్ళ దర్శకులు మనకు కొన్ని ఇంప్రెషన్స్ కలిగించారు. ఏదో మహత్తు జరిగిపోతుంది, ఎవరో వచ్చారు, ఏదో మహత్తు మనకు అందిస్తారు. అట్లాంటివి ఏమీ జరగలేదు.
జ్ఞానోదయము అంటే తనను తాను తెలుసుకోవటం. బుద్ధుడు జ్ఞానం ఎందుకు చేయమన్నాడంటే బయట కాదు, నీ లోపలికి నువ్వు ప్రయాణించు అని చెప్పాడు. అదే జ్ఞానోదయం. ప్రపంచాన్ని గమనించు, సంఘాన్ని గమనించు, నిన్ను నువ్వు గమనించు అని చెప్పాడు. అదే జ్ఞానోదయం. ఎవరిని వారు తెలుసుకోవటం అనేది చాలా గొప్ప విద్య. అందువల్ల ఆ తరువాత ఆయన బోధన చేపట్టాడు కాబట్టి దాన్ని గురు పూర్ణిమ అని మనం అంటున్నాం. సెలవు.